అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక్కడ Kuwait లో మనకి ఇంకా 10 రోజులు ఉంది సంక్రాంతి. మాకైతే Kuwait లో ముందుగానే వచ్చింది సంక్రాంతి. మన శుక్రవారం సంక్రాంతి సంబరాలని ఒక ప్రోగ్రాం చేశారనమాట. వఫరాలో చాలా బాగా చేశారు. అసలు నిజంగా ఎంత మంచిగా చేస్తారని నేను అస్సలు ఊహించలేదన్నమాట. చిన్నోళ్ళ కాంచి పెద్దోళ్ళ వరకు ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. సేమ్ మనం ఇంటికాడ ఎలా చేసుకుంటామో అలాగే చేశారు. అసలు అదే ఫీలింగ్ కలిగింది, అంత బాగా చేశారనమాట. మనకి సంక్రాంతి అంటే మెయిన్ గుర్తొచ్చేది ముగ్గులే కదా. చూడండి, చీకటితోనే వచ్చి అందరూ కూడా ఇలా ముగ్గుల పోటీలో పాల్గొని వేశారనమాట. చాలా చక్కగా వేశారు ముగ్గులు. అందరూ కూడా మంచిగా చీరలు కట్టుకొని మనం ఎట్ట ఇంటికాడ ఎలా సంప్రదాయంగా ఉంటామో సేమ్ అలాగే ఇక్కడ కూడా వచ్చారనమాట అందరూ కూడా. మా ఆయన అయితే చూడండి ఎవరు బాగా వేశారా అని చెప్పేసి చూస్తున్నారు. ఇక్కడ ముగ్గులు వేసిన వాళ్ళకి 9 మందికి పెట్టారనమాట పోటీలు. ఎవరు గెలిచినా వాళ్ళకి ప్రతి ఒక్కరికి చీరలు అయితే ఇచ్చారు. చీరలు అందరికీ కూడా ఇచ్చారనమాట. గెలిచినా గెలిచకపోయినా ప్రతి ఒక్కరికైతే చీరలు ఇచ్చారు. ఎందుకంటే ఆడబిడ్డలు కాబట్టి పసుపు కుంకుమ చీరలు ఇస్తే మంచిదనేసి చీరలు అయితే ఇచ్చారు. ఈ ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు నచ్చిందో నాకు కామెంట్ అయితే చేయండి. చూసిన వాళ్ళు చాలా చక్కగా వేశారండి ముగ్గులు అయితే, చాలా బాగున్నాయి. ఏది బాగుందని చెప్పలేమన్నమాట, అన్నీ కూడా బాగానే వేశారు. అలాగే ఇక్కడ భోగి మంట కూడా వేశారనమాట. సుతకారం ఒక రౌండ్ అప్ చేసి దాంట్లో టెంకాయ కొట్టి పసుపు కుంకాలు పెట్టి భోగి కూడా వేశారనమాట. మనకి ఇంకొకటి ఏంటంటే మనకి సంక్రాంతి అంటే ఇంకోటి కూడా గుర్తొస్తుంది, గొబ్బొమ్మ. గొబ్బొమ్మ అంటే చాలా సందడి చేసేవాళ్ళం మేమైతే చిన్నప్పుడు. చాలా అర్ధరాత్రి దాకా మేల్కొని గొబ్బియాలు తెచ్చేవాళ్ళం అనమాట. ఆ గొబ్బొమ్మని చూడగానే నాకు ఎక్కడలేని సంతోషం అయిపోయింది. చాలా రోజుల తర్వాత ఆ తల్లిని చూశాను. చాలా చక్కగా అలంకరించారనమాట. పాపం వాళ్ళు నైటే వచ్చినట్టున్నారు. చాలా మంచిగా అయితే గొబ్బొమ్మను కూడా రెడీ చేస్తున్నారనమాట. ఇంకా అది అయిపోతానే ఇక్కడ చిన్నపిల్లకాయలకి డ్యాన్స్ ప్రోగ్రామ్ పెట్టారు. వాళ్ళకి నచ్చిన సాంగ్ ప్లే చేసి వాళ్ళకి ఏ పాట వస్తుందో ఆ పాటకు తగ్గ డ్యాన్స్ ప్రోగ్రాంలు అయితే పెట్టారు. ఆడపిల్లకాయలు కానీ మగ పిల్లకాయలు కానీ చాలా చక్కగా మంచిగా వేశారనమాట. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ బాబు అయితే చికిడి, అది మొన్న శరణ్ మూవీ నుంచి కొత్త సాంగ్ వచ్చింది కదా, చికిడి చికిడి అని, ఆ సాంగ్ వేశాడనమాట. ఈ చిన్న పిల్లకాయలు చూడండి, ఆడపిల్లకాయలు ముద్దు ముద్దుగా ఎంత బాగా ఎగురుతున్నారు, చాలా బాగా ఎంజాయ్ చేశారు. అలాగే ఈ చిన్న పిల్లలకు కూడా సిప్స్ సప్లై చేశారనమాట. పెద్దవాళ్ళకి ఛాయ్ ఇచ్చారు, చిన్న పిల్లకాయలకు సిప్స్లు అయితే పొద్దున్నే చేశారు, ఇచ్చారనమాట.
కపుల్కి కూడా గేమ్స్ పెట్టారండి. చూడండి, భార్యలు మాత్రం ఇలా కుర్చీలో కూర్చొని పెట్టి వాళ్ళ భర్తలకు మాత్రం గుడ్డలు కట్టి లాలీపాప్లు ఇచ్చారనమాట. ఎవరు ముందు వస్తే వాళ్ళ భార్యలకి ఇస్తారో వాళ్ళు గెలిచినట్టు అనేసి ప్రతి ఒక్కరికి కూడా గిఫ్ట్లు అయితే మంచిగా ఇచ్చారు. నిజంగా చాలా బాగా చేశారు. అదొక ఆనందం అండి. ఎప్పుడు మనం డ్యూటీలు డ్యూటీలు అని ఉంటాంగా, ఎప్పుడో ఇలాంటి ప్రోగ్రాంలోనే కదా చాలా హ్యాపీగా అనిపిస్తాం, ఎంజాయ్ చేసేది. చూడండి, జనం అయితే ఎంతమంది వచ్చారు, చాలా మంది వచ్చారు జనం. అసలు ఇంతమంది వస్తారని నాకు తెలీదు, చాలా మంది వచ్చారు. ఇది జరిపించింది ఎవరంటే క్షత్రియ వాళ్ళు అనమాట. నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఇంత సంతోషాన్ని, ఇంత ఆనందాన్ని ఇచ్చిన వాళ్ళకి నిజంగా thanks అండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అందరూ కూడాను. అన్నీ అయిపోయాక ఇంకా కోలాటం వాళ్ళు అయితే వచ్చారనమాట. కోలాటం వాళ్ళు కూడా చాలా బాగా వేశారు. అసలు 4 సాంగులకు వేశారనమాట. చాలా మంచిగా వేశారు. ఇలా కోలాటం అయిపోయిన తర్వాత కొంచెం రెస్ట్ ఇచ్చారనమాట. ఇంక నేను మా ఆయన ఇద్దరం వెళ్ళి అలా టీ తాగుదాం అనేసి వెళ్ళాము. టీ అయితే ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 8 గంటల వరకు ఇస్తూనే ఉన్నారండి పాపం కంటిన్యూగా. ఎందుకంటే ఇక్కడ చలికాలం కాబట్టి కొంచెం ఎండ కాసింది, చలి అనిపించలేదు కాబట్టి బాగుండింది. అందుకనేసి మంచిగా ఉండింది కాబట్టి ఎంజాయ్ చేశారు. ఇలా కోలాటం వాళ్ళు కూడా చాలా బాగా వేశారనమాట. చూస్తున్నారు కదా మీరు కూడా, 3 సంవత్సరాల నుంచి నేర్చుకొని కష్టపడి ఇక్కడనే డ్యూటీలు చేసుకుంటూ ఇక్కడ నేర్చుకొని ఇక్కడ ఇట్లా ప్రోగ్రాంలకు వేస్తున్నారనమాట.
కోలాటం అయిపోతానే.
చాలా మంచిగా వేశారు. భోజనాలు అయితే వచ్చాయి. భోజనాలకు కూడా వెళ్ళాము అనమాట. భోజనాలు అయితే చాలా మంచిగా పెట్టారు. చాలా ఐటమ్స్ కూడా పెట్టారు. అంతమంది వచ్చినా కూడా చాలా బాగా చేశారు. టేస్ట్ కూడా అద్దరిపోయినాయి. కానీ మనకు సంక్రాంతి అంటే ముందు గుర్తొచ్చేది అత్రాసాలే కాబట్టి రవ్వ లడ్డు అత్రాసం పెట్టారు. చాలా బాగున్నాయి అత్రాసాలు అయితే. సేమ్ మా అమ్మ ఎలా చేస్తుందో అలాగే చేశారు ఎవరో కానీ, చాలా బాగా చేశారు. అలా భోజనం అయిపోయిన తర్వాత కాసేపు గొబ్బెమ్మలు అయితే తట్టాము. చాలా సంవత్సరాలు అయిందండి గొబ్బెమ్మను తట్టి. అలా అందరితో కలిసి ఎంజాయ్ చేస్తూ తడుతుంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించింది నిజంగా. ఇలా గొబ్బెమ్మను తట్టాక గొబ్బెమ్మకి 2 చీరలు తెచ్చారనమాట. ఈ అలంపాట పెట్టారు. ఒక్కొక్క చీర వచ్చి 25,000 పోయింది, ఒక చీర వచ్చి 30,000 పోయింది అనమాట. అది కూడా అది మనకి అదృష్టం ఉండాలండి, మనకి అమ్మవారి చీర మన దగ్గరికి రావాలంటే. ఇలా పాడుకున్నారనమాట. ఇది కూడా అయిపోయాక లాస్ట్లో గొబ్బెమ్మకి హారతి ఇచ్చి పాట పాడి ఇక్కడే గంగలో కలిపేశారనమాట. కానీ చాలా బాగా చేశారండి. మీ వీడియో ఎలా అనిపించిందో Kuwait లో సంక్రాంతి సంబరాలు వీడియో చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. అలాగే ఈ అమ్మవారి దీవెనలు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాయ్.